Hi, hello everyone. దిస్ ఇస్ నస్ వెల్కమ్ బ్యాక్ టు సో ఈ వీడియోలో మనం కంప్లీట్ గా ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఫిజిక్స్ స్ట్రాటజీ చూద్దాము అట్ ద సేమ్ టైమ్ సిక్స్ హౌ మెనీక్స్ గెటింగ్ అండ్ వాట్ ఈస్ ద టైమ్ డ్యూరేషన్ ఫర్ ద ఎగ్జామ్ అట్ ద సేమ్ టైమ్ సిలబస్ చూద్దాము సిలబస్ చూసిన తర్వాత స్ట్రాటజీ ఎలా ఫాలో అవ్వాలన్నది కూడా నేను కంప్లీట్ గా ఈ వీడియోలో మీకు NTBC exam. So, in this RRB NTBC, I will be discussing about the physics. So, clear. So, we will see the so we will have two CBTs. సో వి ఫర్ ద దర్ఆర్బి ఎన్టీపీ మనకి రెండు ఎగ్జామ్స్ ఉంటాయండి సిబిటి వన్ అండ్ ద సిబిటి టూ సో వన్స్ హూ హ్యాస్ క్వాలిఫైడ్ ద సిబిటి వన్ విల్ గో ఫర్ ద సిబిటి టూ దాట్ ఆల్ యూ పీపుల్ నో మీ అందరికి అదంతా తెలుసు సో విల్ సి దన్స్ విల్ సిగ్జామ్ ప్యాటర్న్ సో దిస్ ఈస్ ద సో దిస్ ఇస్ ద ఆర్ఆర్బి ఎన్టీపీసీ సిబిటి వన్ ఎగ్జామ్ ప్యాటర్న్ చూడండి సో విల్ ద హ్రీ సెక్షన్స్ ఇన్ ద ఎగ్జామ్ ఎన్ని సెక్షన్స్ మనకి త్రీ సెక్షన్స్ ఉంటాయి సెక్షన్ వచ్చేసి జనరల్ అవేర్నెస్ మ్యాథమెటిక్స్ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సో విల్ హ్యావ్ దీ సెక్షన్స్ ఫర్ ద ఆర్ఆర్బి ఎన్టీపీసీ సిబిటి వన్ సో జనరల్ అవేర్నెస్ ఉంటుంది మ్యాథమెటిక్స్ ఇంటర్ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ పార్ట్ ఉంటుంది సో ఇన్ దిస్ విల్ బి డిస్కసింగ్ అబౌట్ ఓన్లీ ద ఫిజిక్స్ పార్ట్ సో అపార్ట్ ఫ్రమ్ దట్ సో మనం ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఫస్ట్ చూద్దాము కమింగ్ టు జనరల్ అవేర్నెస్ ద నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనే మీకు మనకి ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తారు సో ఫార్టీ క్వశ్చన్స్ కి ఫార్టీ మార్క్స్ ఉంటుంది అలాగే మ్యాథమెటిక్స్ చూసుకుంటే థర్టీ క్వశ్చన్స్ విల్ హావ్ థర్టీ క్వశ్చన్స్ విల్ బి గివెన్ ఇన్ దగ్గామ్ అండ్ విల్ హావ్ దర్టీ మార్క్స్ మాక్సిమం మార్క్స్ ఆర్ థర్టీ అలాగే ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ లో థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్ సో ఓవర్ ఆల్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి సో హండ్రెడ్ క్వశ్చన్స్ అండ్ హండ్రెడ్ మార్క్స్ బట్ ద టైమ్ డ్యూరేషన్ సి హియర్ ద నోట్ పాయింట్ ఐ హిటర్ దట్ ఈస్ టైం టైం ఓన్లీ నైంటీ మినిట్స్ సో హండ్రెడ్ క్వశ్చన్స్కి మనకి ఎంత టైం అనేది అలాట్ చేస్తారండి నైంటీ మినిట్స్ అనేది అలాట్ చేస్తారు అంటే అర్థం చేసుకోండి మీరు ఎంత అక్యురసీగా ఉంటే యూ క్యాన్ క్రాక్ ద సిబిటి వన్ ఎగ్జామ్ ఎస్ ఆర్ నాట్ ఎస్ మరి హండ్రెడ్ క్వశ్చన్స్కి హండ్రెడ్ క్వశ్చన్స్కి నైంటీ మినిట్స్ అంటే జస్ట్ అండర్స్టాండ్ ఐ థింక్ ఫర్ ఈచ్ క్వశ్చన్ వీ విల్ హ్యావ్ ఓన్లీ ఫిఫ్టీ ఫోర్ సెకండ్స్ ఎస్ ఆర్ నాట్ ఎస్ సో ఫిఫ్టీ ఫోర్ సెకండ్స్ ఉంటాయి మనకి ఫర్ ఈచ్ క్వశ్చన్ ఫర్ ఈచ్ క్వశ్చన్ ఫిఫ్టీ ఫోర్ సెకండ్స్ లో మనం ఆన్సర్ చేయాలంటే ఇట్ షుడ్ బీ ఇన్ ర్యాపిడ్ ఫైర్ అంటే మన ప్రిపరేషన్ ర్యాపిడ్ ఫైర్ లో ఉండాలి సో క్లియర్ చాలా యాక్యురసీగా ఉండాలి సో మరి యాక్యురసీగా మనం ఎగ్జామ్ లో ప్రెసెంట్ చేయగలమా అంటే ఫర్ షోర్లీ వీ క్యాన్ ప్రజెంట్ ఇన్ వెరీ అక్యురేట్ మేనర్ మరి అది ఎలా అంటే సో డోంట్ వరీ వి ద సివిక్ టు టెల్ థింగ్స్ క్వశ్చన్ విల్ ఫిఫ్టీ ఫోర్ సెకండ్స్ సో సో క్లియర్ ఫిఫ్టీస్ ఈస్ అటర్న్ ఫర్ ద సిబిటి వన్ ఎగ్జామ్ సో క్లియర్ ఫర్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది టైం డ్యూరేషన్ ఇస్ నైన్టీ నైన్టీ మినిట్స్ సో ఇది ఇంత స్ట్రెస్ గా ఎందుకు చెప్తున్నానంటే మనం అంతా ప్రిపేర్ అయ్యామో అంతా బాగుంది బట్ ఎగ్జామ్ ప్యాటర్న్ సిలబస్ ఇవంతా మనకి నాలెడ్జ్ లేకపోతే ఏ చేసినా బుర్దిలో పన్నీర్ వేసినట్టే ఉంటుంది సో క్లియర్ సో దాట్స్ వై సో బిఫోర్ మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా ఎనీ ఎనీ టైప్ ఆఫ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ మీరు ప్రిపేర్ అయినా కూడా ద ఫస్ట్ థింగ్ యూ హ్యావ్ టు అండర్స్టాండ్ ఈస్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి సిలబస్ ని మనం బాగా అర్థం చేసుకోవాలి ఇఫ్ యూ అండర్స్టాండ్ ద సిలబస్ దెన్ ద ప్రిపరేషన్ ప్లానింగ్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది అదర్వైజ్ మనం ఏది చదవాలి ఏం చదవాలి దీంట్లోనే మనం ఎక్కువ టైం అనేది వేస్ట్ చేస్తాం సో అందుకే బేసిక్ ఫౌండేషన్ అనేది ఒక హౌస్కి ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటే ఎన్ని ఇయర్స్ అయినా హౌస్ హౌస్ను మనం సస్టైన్ అవ్వగలము అసలు బేసిక్ బేస్ స్ట్రాంగ్ గా లేకపోతే హౌ సో అందుకే నేనేం చెప్తున్నానంటే వాట్ ఐ సే యూ ఈస్ దాట్ బేసిక్స్ ని బాగా నేర్చుకోండి ఇన్ ఎనీ టైప్ ఆఫ్ నాట్ ఓన్లీ ఇన్ ద ఫిజిక్స్ ఆర్ ఎనీ రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఇన్ ద కాంపిటేటివ్ ఫీల్డ్ లో ఉన్నప్పుడు బేసిక్స్ స్ట్రాంగ్ స్ట్రాంగ్ నేర్చుకోండి ఒకవేళ మనకి సమ్ ఒక పర్టికులర్ టైంలో యూజ్ అవ్వకపోయినా సమ్ ఒక పర్టికులర్ టైంలో యూజ్ అవుతుంది ఒక టైంలో యూజ్ అవ్వకపోయినా అట్ సమ్ అదర్ టైంలో కంపల్సరీ మనకి యూజ్ అవుతుంది సో క్లియర్ బేసిక్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ సో క్లియర్ సో దిస్ ఈస్ ఫర్ ద ఆర్ఆర్బి సిబిటి వన్ ఎగ్జామ్ ప్యాటర్న్ సో విల్ సి ద ఆర్ఆర్బి సిబిటి టూ ఎగ్జామ్ ప్యాటర్న్ విల్ సిస్ సో సేమ్ మనకి ఇక్కడ కూడా మనకి త్రీ సెక్షన్స్ ఉంటాయండి వన్ ఈస్ జనరల్ అవేర్నెస్ మ్యాథమెటిక్స్ అండ్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సేమ్ ఫ్లెక్ సిబిటీ వన్ బట్ దేటేజ్ ఆఫ్ ద క్వశ్చన్స్ ఈస్ డిఫరెంట్ హియర్ అక్కడ మనకి ఫార్టీ థర్టీ థర్టీ రేషియోలో ఉంది సిబిటీ వన్ బట్ ఇఫ్ యూ అబ్జర్వ్ జనరల్ అవేర్నెస్ లో ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి వస్తాయి మనకి 50 questions, 50 మార్క్స్ అండ్ మ్యాథమెటిక్స్ 35 ఫైవ్ 35 థర్టీ ఫైవ్ మార్క్స్ అలాగే రీజనింగ్ వచ్చేసి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ అండ్ థర్టీ ఫైవ్ మార్క్స్ అనేవి మనకుంటాయి బట్ ద దెయిన్ థింగ్ ఇక్కడ ఒక టెన్ యాడ్ అయ్యాయండి జనరల్ అవేర్నెస్ లో అలాగే మ్యాథమెటిక్స్ లో ఫైవ్ క్వశ్చన్స్ అండ్ రీజనింగ్ లో ఫైవ్ క్వశ్చన్స్ సో ఓవరాల్ ట్వంటీ క్వశ్చన్స్ బీన్ యాడెడ్ ఇన్ ద సిబిటి సో క్లియర్ అండ్ దిస్ ఈస్ ఫర్ వన్ ట్వంటీ క్వశ్చన్స్ వన్ సారీ వన్ ట్వంటీ మార్క్స్ సో దిస్ ఇస్ అబౌట్ ద సిబిటి టు ఎగ్జామ్ సో క్లియర్ సో మరి నెక్స్ట్ సిలబస్ చూద్దాం ఒకసారి మనం ఎస్ విల్ సిలబస్ వన్స్ సో జనరల్ అవేర్నెస్ లో మనకి కంప్లీట్ గా జనరల్ అవేర్నెస్ దాంతో పాటు మనకి జనరల్ సైన్స్ కూడా చదవాలి మరి ఈ జనరల్ సైన్స్ లో మనకి త్రీ పార్ట్స్ ఉంటుందండి జనరల్ సైన్స్ జనరల్ అవేర్నెస్ లోనే మనకి జనరల్ సైన్స్ ఈ జనరల్ సైన్స్ లో మనకి త్రీ ఉంటుంది త్రీ సెక్షన్స్ ఉంటాయి మనకి వన్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అండ్ అదర్ ఈస్ బయాలజీ జనరల్ సైన్స్ సో క్లియర్ సో ఫిజిక్స్ కెమిస్ట్రీ అండ్ బయాలజీ సో ఐ విల్ బి డీలింగ్ విత్ ద ఫిజిక్స్ పార్ట్ ఇన్ జనరల్ సైన్స్ విత్ ద ఫిజిక్స్ పార్ట్ మరి ఫిజిక్స్ పార్ట్ నుంచి మనకి సిబిటి టూ మార్క్స్ వస్తాయి సో క్లియర్ ఐ దాట్ ఇన్ ద ఫిజిక్స్ యూ అబ్జర్వ్ ఇన్ ద సిబిటి వన్ యూ విల్ ఫోర్ మార్క్స్ ఇన్ అండ్ ఇన్ అండ్ అరౌండ్ ఫోర్ మార్క్స్ వస్తాయండి మనకి సిబిటి వన్ బట్ సిబిటి టూ చూసుకునే మనకి వేటేజ్ అనేది పెరిగింది సమ్ ఫార్టీ బట్ ఒకటి గుర్తుంచుకోండి ఫిజిక్స్ నుంచి మనం ఏ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నా కూడా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా మనకి మ్యాథ్స్ ఎయిట్ మార్క్స్ వరకు వస్తాయండి సెవెన్ టు ఎయిట్ మార్క్స్ ఈజీగా మనం మనకి ఫిజిక్స్లో నుంచి క్వశ్చన్స్ వస్తాయి ఎక్కువగా సెవెన్ టు ఎయిట్ మార్క్స్ దట్ ఈస్ మేబీ ఎనీ ఎగ్జామ్ దట్ మేబీ ఆర్ఆర్బి ఎస్ఎస్ఈ ఆర్ సంథింగ్ ఎనీథింగ్ బట్ విల్ విల్ గెట్ సెవెన్ టు ఎయిట్ మార్క్స్ బట్ హియర్ సిబిటీ వన్ కాబట్టి సో వీ విల్ గెట్ విల్ గెట్ అరౌండ్ ఫోర్ మార్క్స్ మార్క్స్ మనకి ఈజీగా వచ్చేస్తాయి మరి ఈ ఫోర్ మార్క్స్ కి మనం సిలబస్ ఏదైతే చదవాలి యాక్చువల్గా నేను కంప్లీట్ సిలబస్ చెప్తాను ఎలాంగ్ విత్ దట్ ఆన్ విచ్ టాపిక్స్ యూ హ్యావ్ టు ఫోకస్ ఐ టెల్ యూ దట్ ఆల్సో నో వరీస్ సో క్లియర్ సో సిబిటి వన్ లో మనకి ఎన్ని మార్క్స్ వస్తాయండి ఫ్రమ్ ద సిబిటి వన్ విల్ గెట్ అరౌండ్ ఫోర్ మార్క్స్ వస్తాయి ఇఫ్ ఇట్ ఈ సిబిటి టూ విల్ గెట్ అరౌండ్ సెవెన్ టు ఎయిట్ మార్క్స్ బట్ ఓవరాల్ గా ఎగ్జామ్స్ మనకి ఫిజిక్స్ లో మార్క్స్ వరకు వెయిటేజ్ ఉండే ఛాన్స్ ఉంది సో క్లియర్ బట్ ఫిజిక్స్ ఎలా నేర్చుకోవాలి అని అంటే సింపుల్ చెప్తాను మన డైలీ లైఫ్ లో మనం ఏం చేస్తున్నామే అదే ఫిజిక్స్ దాని అప్లికేషన్ మనకు సబ్జెక్ట్ గా పెట్టారు సో ఏదైనా నేర్చుకున్నా కూడా అప్లికేషన్ ఓరియంటెడ్ నేర్చుకోండి సో మన డైలీ లైఫ్ లో మనం చేస్తున్నాం ఇప్పుడు నేను మాట్లాడుతున్నాం యూజింగ్ మై ఎనర్జీ దిస్ ఈస్ అప్లికేషన్ ద సబ్జెక్ట్ యూ ఆర్నింగ్ ద క్లాస్ ఎస్ నాట్ ఆ మీరు ఏం చేస్తున్నారు దట్ ఈస్ ద కాన్సెప్ట్ బట్ ద అప్లికేషన్ యూజింగ్ ఇన్ ద సబ్జెక్ట్ దట్స్ ఆల్ సో మన డైలీ లైఫ్ లో మనం ఏం చేస్తున్నాము దాని ఫిజిక్స్ సో క్లియర్ సో ఫిజిక్స్ చాలా ఈజీగా ఉంటుంది నో నీడ్ టు వరీ కాన్సెప్ట్స్ చాలా క్లిస్ క్లిస్టర్ క్లియర్ గా నేర్చుకుందాము నో నీడ్ టు వరీ సో డన్ సో ఎన్ని మార్క్స్ వస్తున్నాయి చూద్దాం చూసాం కదా నెక్స్ట్ ఒకసారి సిలబస్ చూద్దాము ఒకసారి సిలబస్ చూస్తే ఫిజిక్స్ లో ద ఫస్ట్ ఈ యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ ద ఫస్ట్ యూనిట్ ఈస్ యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ అండ్ సో ద బేసిక్ యూనిట్స్ మెజర్మెంట్స్ అన్ని చదువుతాము సో డిఫరెంట్ డిఫరెంట్ యూనిట్స్ యూనిట్స్ లెంత్ యొక్క మాస్ యొక్క యూనిట్ ఏంటి లెంత్ యూనిట్ ఏంటి ఇలాగ ఐ మీన్ స్పీడ్ ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము ఏ ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేస్తాము సో వీల్ స్టడీ ఆల్ అబౌట్ దిస్ యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ చాలా ఈజీ యూనిట్ అండ్ ఆల్సో దట్ ఈస్ అ బేసిక్ యూనిట్ ఫర్ ద ఫిజిక్స్ ఈ యూనిట్ జనరల్ గా చాలా కష్టంగా అనుకుంటారు లేదు ఐ మోల్డ్ ఇన్ టు వెరీ సింపుల్ గా నేను మోల్డ్ చేసి మీకు చెప్తాను యూ క్యాన్ లర్న్ వెరీ ఈజీలీ క్లియర్ అండ్ ద సెకండ్ ఈజ్ మోషన్ సో మోషన్ యూనిట్ చదువుతాం దీనిలో కైనమెటిక్ ఎవ్రీథింగ్ విల్ స్టడీ ఇన్ దిస్ అండ్ థర్డ్ వన్ ఇస్ ఫోర్స్ అండ్ న్యూటన్స్ లా ఆఫ్ మోషన్ సో ఫోర్స్ గురించి న్యూటన్స్ లాస్ ఉంటాయి కదా డిఫరెంట్ లాస్ విల్ స్టడీ అబౌట్ ద న్యూటన్స్ లా అండ్ నెక్స్ట్ యూనిట్ ఈస్ వర్క్ ఎనర్జీ అండ్ పవర్ సో వర్క్ ఎనర్జీ పవర్ ఇక్కడ మనం కంప్లీట్ గా ఫార్ములాస్ చదువుతాము అలాగే కొన్ని డెఫినేషన్స్ మాత్రం చదువుతాము క్లియర్ నెక్స్ట్ గ్రావిటేషన్ ప్రాపర్టీస్ ఆఫ్ మ్యాటర్ నెక్స్ట్ హీట్ ఆసిలేషన్స్ అండ్ వేవ్స్ ఎలక్ట్రిసిటీ మ్యాగ్నటిజం అండ్ ఎలక్ట్రో మ్యాగ్నటిక్ ఇండక్షన్ లైట్ మోడర్న్ ఫిజిక్స్ సెమీ కండక్టర్ సోలార్ సిస్టమ్ సోలార్ సిస్టమ్ సో క్లియర్ సో దిస్ ఈస్ ద సిలబస్ ఆఫ్ ద ఫిజిక్స్ చూడడానికి చాలా ఎక్కువ సిలబస్ ఉందా చూడడానికి ఎక్కువ సిలబస్ ఉందా ఉంది బట్ వెరీ వెరీ ఈజీ టు గెట్ ద మార్క్స్ ఇన్ ద ఫిజిక్స్ సో క్లియర్ నెక్స్ట్ ఐ వాంట్ టెల్ యూ వన్ వన్ థింగ్ ఏంటి అని అంటే ఈ ఫిజిక్స్ మనం చాలా ఈజీగా ఎలా చదవచ్చు అని అంటే జస్ట్ ఒకటే అండి అప్లికేషన్ ఓరియంటెడే నేర్చుకోండి ఫిజిక్స్ అప్లికేషన్ ఓరియంటెడ్ కాన్సెప్ట్ బేస్డ్ నేర్చుకోండి సరిపోతుంది క్లియర్ సో ఇన్ దాట్ వే వీ క్యాన్ గెట్ ద మార్క్స్ ఇన్ ద ఫిజిక్స్ అనమాట మరి దీంట్లో ఎక్కువగా మనం ఏది ఫోకస్ చేయొచ్చు అని అంటే విల్ దట్ సో ఎక్కువగా యూనిట్స్ ఏంటి అని అంటే యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ లైట్ సౌండ్ లైట్ అండ్ సౌండ్ హీట్ ఎలక్ట్రిసిటీ దీంట్లోనే మ్యాగ్నెటిజం ఇవన్నీ చదివేస్తే సరిపోతుంది మ్యాగ్నెటిజం ఇన్వెన్షన్స్ అండ్ గ్రావిటేషన్ సో వన్ థింగ్ ఏంటి అని అంటే మేడం ఇవి పర్టికులర్ గా ఏవి చదవమన్నారు అని కాదండి సిలబస్ మొత్తం కవర్ చేయాలి సో క్వశ్చన్ ఎక్కడి నుంచి ఇస్తాడో మనకు తెలియదు కాబట్టి బట్ ఇఫ్ ఆర్ ఫీలింగ్ డిఫికల్టీ జస్ట్ ఫోకస్ ఆన్ దీస్ టాపిక్స్ యూ క్యాన్ గెట్ అరౌండ్ టూ టు త్రీ మార్క్స్ బట్ మనం ఫోర్ మార్క్స్ కావాలి ఐ వాంట్ ద ఫుల్ మార్క్స్ అంటే సిబిటీ వన్ నేను ఈజీగా క్వాలిఫై అవ్వాలి అని అంటే బికాస్ ఎవ్రీ మార్క్ డిసైడ్స్ అవర్ ఫ్యూచర్ అనమాట ఎస్ ఆర్ నాట్ ఈవెన్ వన్ యాక్చువల్లీ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది కాబట్టి సో మనకి జీరో పాయింట్ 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 మార్క్స్ కూడా చాలా ఇంపార్టెంట్ సో అది దృష్టిలో పెట్టుకొని మీరు ఎగ్జామ్ని ఎలా క్రాక్ చేయాలో ఒకసారి మీరు అనలైజ్ చేసుకోండి క్లియర్ సో ఆల్ ద సిలబస్ యూ హ్యావ్ టు స్టడీ అండి ఈ టాపిక్ వదిలేయాలి ఆ టాపిక్ వదిలేదు కాదు ఎవ్రీ టాపిక్ యూ హ్యావ్ టు స్టడీ ఎగ్జామ్ రికార్డ్ చేసాడో మనకి తెలీదు వీ కెన్ నాట్ ప్రడిక్ట్ దట్ బట్ ఇఫ్ ఆర్ ఫీలింగ్ డిఫికల్టీ యు జస్ట్ సి ఆన్ దీస్ టాపిక్స్ బట్ సివి కడ్డా ఉంది కాబట్టి యూ యు డోంట్ ఫీల్ డిఫికల్టీ ఫర్ ద ఫిజిక్స్ సో క్లియర్ ఐఎమ్ ప్రటీ ష్యూర్ దాట్ వే ఆర్ గోయింగ్ టు డీల్ ఇన్ ఎ వెరీ ఈజీ వే ఇన్ ద ఫిజిక్స్ అండ్ న్యూ పీపుల్ ఆర్ ఆల్సో గోయింగ్ టు డీల్ అండ్ లర్న్ ద సబ్జెక్ట్ వెరీ ఈజిలీ క్లియర్ ఓకే మరి ప్రిపరేషన్ స్ట్రాటజీ సో ఫిజిక్స్ కానీ కాదు నేను ప్రిపరేషన్ స్ట్రాటజీ కూడా చెప్తాను సో దాట్ సో విల్ సీ వన్స్ ద ప్రిపరేషన్ స్ట్రాటజీ ఆల్సో సో సింపుల్ అండి ఏం లేదు ఒకటి సెల్ఫ్ స్ట్రాటజీ ఉంటుంది కొంతమందికి నేను చెప్పిన స్ట్రాటజీ నచ్చుతుంది కొంతమందికి వాళ్ళు ఓన్గా స్ట్రాటజీ వేసుకుంటారు సో బేస్డ్ ఆన్ యువర్ ఫ్రమ్ యువర్ చాయిస్ ఫ్రమ్ యువర్ సైడ్ అండ్ ఫ్రమ్ యువర్ చాయిస్ సెల్ఫ్ స్ట్రాటజీ సో ఈ సెల్ఫ్ స్ట్రాటజీలో నేనేం చెప్తాను అంటే ఫస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుసుకోండి క్లియర్ సెకండ్ వన్ లర్న్ నో ద సిలబస్ సిలబస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ నెక్స్ట్ సిలబస్ లో ఏ టాపిక్ నుంచి ఏ క్వశ్చన్స్ ఇంతకుముందు ప్రీవియస్గా ఏ క్వశ్చన్స్ రిపీట్ అయ్యాయి సో క్లియర్ సో అబ్జర్వ్ ద త్రీ ఫోర్ ఇయర్స్ పేపర్స్ ట్రెండ్ ట్రెండ్ ఆఫ్ ద క్వశ్చన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ రైట్ నో ట్రెండ్ ఈస్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ సో ఇంత ముందు మనకి డైరెక్ట్ గా సింగిల్ వన్ సింగిల్ లైన్ లో మనకి క్వశ్చన్ ఇచ్చేవారు ఫోర్ ఆప్షన్స్ ఇచ్చేవాళ్ళు బట్ రైట్ నో సమ్ టైమ్స్ ఏమవుతుందంటే స్టేట్మెంట్ క్వశ్చన్స్ గా కన్వర్ట్ అవుతున్నాయి ఎలా అంటే ఇంత ముందు విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈస్ కరెక్ట్ అనేవాళ్ళు బట్ రైట్ నో సిచ్యువేషన్స్ ఏమంటున్నారు అని అంటే విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ ఈస్ నాట్ కరెక్ట్ విచ్ మీన్స్ మన కాన్సెప్ట్స్ లో చాలా స్ట్రాంగ్ గా ఉండాలి ఎస్ ఆర్ నాట్ ఎస్ సో దాట్ ఈస్ ద నెక్స్ట్ థింగ్ సో ఏ కాన్సెప్ట్ నుంచి మనకి ఎక్కువగా క్వశ్చన్స్ వస్తున్నాయి క్వశ్చన్స్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంది సో వీ హో ఆల్ దీస్ థింగ్స్ అండ్ నెక్స్ట్ ఈస్ ద టైం టేబుల్ ద టైమ్ టేబుల్ యూ హ్యావ్ టు అలాట్ ఫర్ ద్రీ సెక్షన్స్ మీరు ఎలాట్ ఎలా అలాట్ చేసుకుంటారో దాట్ ఈస్ అప్ టు యూ నెక్స్ట్ టైం టేబుల్ నెక్స్ట్ ఆఫ్టర్ ద టైం టేబుల్ ఇన్ ద డే నేను ఏం చెప్తాను అంటే మేక్ దీ స్లాట్స్ త్రీ స్లాట్స్ యూ మేక్ త్రీ స్లాట్స్ త్రీ సెక్షన్స్ కాబట్టి మనం త్రీ సెక్షన్స్ గురించి చదువుతాము బట్ డ్యూరింగ్ ద నైట్ టైం ఏదైతే మార్నింగ్ మనం చదివామో దాట్ విల్ బి రివైజ్ డ్యూరింగ్ ద నైట్ టైం సో క్లియర్ నెక్స్ట్ సో దిస్ ఇస్ దిస్ ఇస్ ఎవ్రీ వన్ విల్ ఫాలో బట్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ యూ హ్యావ్ టు ఫాలో ఇన్ ద స్ట్రాటజీ ఈస్ దాట్ రైటింగ్ ద మాక్ టెస్ట్ ఎగ్జామ్స్ ఇదే మనల్ని డిసైడ్ చేస్తుంది అనమాట వెదర్ యు ఆర్ స్ట్రాంగ్ ఇన్ యువర్ సబ్జెక్ట్ ఆర్ నాట్ సి రైటింగ్ ద మాక్ టెస్ట్ సో మాక్ టెస్ట్ రాసిన తర్వాత మనం జనరల్ గా ఏం చేస్తామని అంటే వీళ్ళు ఆ ఎగ్జామ్ గురించి మర్చిపోతాం ఆ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఎనలైజ్ చేయము ఏది చేయము బట్ ఇక్కడే చాలా మంది విఆర్ చాలా మంది సఫర్ అవుతున్నారు ద మెయిన్ ప్రాబ్లమ్ ఇన్ దిస్ కాంపిటేటివ్ ఫీల్డ్ ఏంటి అని అంటే ఎగ్జామ్స్ రాస్తున్నారు బట్ దే ఆర్ నాట్ ఎనలైజింగ్ ఎప్పుడైతే ఎనలైజ్ చేస్తారో యూ విల్ బి వెరీ సక్సెస్ఫుల్ ఐ ఆమ్ ప్రటీ షూర్ ఇన్ దట్ ఎందుకు అని అంటే మాక్ టెస్ట్ రాసినప్పుడు ఫర్ సపోజ్ నేను హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్కే కదా మనకి సిబిటీ వన్ సో హండ్రెడ్ కి నాకు ఎంత వచ్చాయంటే సఫర్ సపోజ్ ఐ గాట్ ఫార్టీ ఫైవ్ మార్క్స్ సో వాట్ అబౌట్ ద రిమైనింగ్ మార్క్స్ అసలు ఎందుకు ఎక్కడ ఏ కాన్సెప్ట్లో ఏ లో నాకు మార్క్స్ అనేవి లూజ్ అవుతున్నాయి జస్ట్ ఎనలైజ్ దాట్ ఎనలైజ్ ఎనలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్లో ఎనలైజేషన్ సో ఎనలైజేషన్ చేసిన తర్వాత నేను ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నానో ఆ మిస్టేక్స్ కోసం మనం ఒక మిస్టేక్ బుక్ అనేది పెడదాము మిస్టేక్ బుక్ సో క్లియర్ ఈ మిస్టేక్ బుక్ వీక్లీ వన్స్ ఒకసారి మీరు తీసి రివైజ్ చేయండి సరిపోతుంది దెన్ ఆఫ్టర్ అగైన్ రైట్ అగైన్ వన్ మోర్ మార్క్ టెస్ట్ సెకండ్ మార్క్ టెస్ట్ అగైన్ ప్రాక్టీస్ రాకపోతే కాన్సెప్ట్ ప్రాక్టీస్ చేయండి ప్రాక్టీస్ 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 సో క్లియర్ సో ఇలాగా మీరు exams of like performance say you will be at your best so clear so this is about the complete rrb strategy and also the syllabus of the physics so clear so thank you thank you so much and once again thank you very much